Thanks for watching BVR TV News.
ఈ మధ్య కాలంలో నిజంగా చాలామంది రైతులు వాళ్ళకు ఉండేటువంటి క్షణికావేశంలో చనిపోతూ ఉన్నారు. అది కూడా గడ్డి మందుని వాళ్ళు తాగి ఏదో వాళ్ళ పర్సనల్ రీత్యా ఏదో సమ్ రీజన్స్ వల్ల క్షణికావేశంలో కొద్దిగంతైనా సరే తాగి చనిపోతూ ఉన్నారు. అంటే దీనికి విరుగుడు అనేది లేదని చెప్పేసి డాక్టర్స్ల వాదన. నిజానికి ఇప్పుడు తెలంగాణ డాక్టర్స్ ఒక కంకణం అయితే కట్టుకున్నట్టుగా మనకైతే అర్థమవుతా ఉంది. ఈ గడ్డి మందుని కంప్లీట్గా నివారించాలి అనేది డాక్టర్స్ యొక్క వాదనగా తెలుస్తూ ఉంది. నిజానికి గడ్డి మందుని అంటే నివారించడం అనేది సాధ్యమవుతుందా? ఇదే ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనము Karimnagar జిల్లాకి రావడం జరిగింది. Karimnagar జిల్లా HRDA డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, అలా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ మెంబర్గా ఉన్నటువంటి Doctor Bandari Raj Kumar గారు మనతో ఉన్నారు. వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే, బాగున్నారా?
నమస్తే వెంకట్, బాగున్నాను. చాలా ధన్యవాదాలు మీకు, మీ BVR టీవీకి. Thank you coming from Warangal to Karimnagar.
Right, మీరు జనరల్గా నేను యాజ్ యూజువల్ చూస్తూ ఉన్నాను, ఈ గడ్డి మందుని నివారించాలి, అది కూడా మొత్తానికి మొత్తం అని చెప్పేసి మీ డాక్టర్స్ అసోసియేషన్ మొత్తం కంకణం కట్టుకున్నారు. రీజన్ ఏంటిది?
ఖచ్చితంగా మా డాక్టర్ అసోసియేషన్స్ అందరూ కూడా ఇప్పుడు ఒకటే తాటి మీద ఉన్నారు. ఏంటంటే ఈ గడ్డి మందు వల్ల చాలామంది అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి మేమందరం కూడా ఒకటే కంకణం కట్టుకున్నాం. ఈ యొక్క గడ్డి మందుని కంప్లీట్గా నేషనల్ వైడ్, ఇండియా వైడ్గా బ్యాన్ చేయాలనేదే మా ముక్త కంఠంతో అన్ని పార్టీస్కి కానీ, అన్ని పబ్లిక్ రిప్రజెంటేటివ్ కానీ, వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ రిప్రజెంటేటివ్స్ కానీ కూడా గారికి కూడా మేమందరం కూడా ముక్త కంఠంతో ఒకటే చెప్తున్నాం. ఏంటంటే కంప్లీట్గా ఈ గడ్డి మందును ఇండియా నుంచి తొలగించాలనేది మా యొక్క ఉద్దేశం.
రైట్, ఇక్కడ సరే ఇప్పుడు గడ్డి మందును తొలగించడం వల్ల రైతులకు పని భారం అయితే పెరుగుతుంది అనే వాదన కూడా వినిపిస్తూ ఉంది. అంటే గంటలో జరిగే పని ఒక రోజు 2 రోజులు పట్టేటువంటి సంవత్సరం ఆ సమయం కూడా పట్టేటువంటి అవకాశం ఉంది. దీనికి పరిష్కారం ఏంటిది?
ఖచ్చితంగా మీరు అన్నట్టు గడ్డి మందు వాడడం వల్ల తొందరగా మనకు ఇది నేల మనకు క్లీన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. కాకపోతే దీనివల్ల వచ్చే అనర్థాలు, కోకొల్లలు మనం ఏంటంటే కొంచెం తాగినా కూడా, అరౌండ్ ఒక 10-15 ml తాగినా కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి ఇది సమయంతో కాదు, ఇంకా ఖర్చుతో కూడింది కూడా కాదు.
అంటే ఆ బాటిల్ టోఫన్ అంతా ఒకసారి చూపించండి.
ఖర్చు
అంత తాగినా కూడా చనిపోతారు ఈజీగా.
ఈ మూత తాగితే చనిపోయే ఛాన్సెస్ 100% ఉంటుంది గడ్డి మందు.
ఈ మూత గడ్డి మందు అంటే దీనికి నిజంగా విరుగుడు లేదా సార్?
దీనికి అదే మేము చెప్పేది ఏంటంటే వైద్యంలో గడ్డి మందుకు విరుగుడు లేదు. అందుకనే దీన్ని కంప్లీట్గా మనము బ్యాన్ చేయాలని ఇండియా నుండి కోరుతున్నాం.
అక్కడక్కడ గడ్డి మందు తాగినటువంటి వ్యక్తులు కూడా బ్రతుకుతూ ఉన్నారు.
ఎట్లా?
చాలా రేర్ కేసెస్లో బతుకుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఖర్చు పెట్టుకుంటున్నారు. మీరు అన్నట్టు ఇప్పుడు మనకు సమయం భావం వల్ల కానీ ఖర్చు భావం వల్ల గడ్డి మంది వాడడం వల్ల మనకు కొంచెం అదవుతుందో మేలవుతుందేమో కానీ మనం ప్రాణాలు కోల్పోతున్నాము. ఏదో 250 నుంచి 500 రూపాయలకు వచ్చే గడ్డి మందుని తీసుకుంటే మాత్రం హాస్పిటల్లో ఒక 5 నుంచి 10 లక్షలు మాత్రం ఖచ్చితంగా ఖర్చు అవుతుంది. కానీ గ్యారంటీ కూడా లేదు, ప్రాణం బతుకుతుందనే గ్యారంటీ కూడా, అంత ఖర్చు పెట్టినా కూడా ప్రాణం బతుకుతుందనే గ్యారంటీ లేదు. ఎందుకంటే చాలామంది కూడా క్షణికావేశంలో తీసుకుంటున్నారు. తీసుకొని ఒక 2 నుంచి 3 రోజుల్లో వాళ్ళ ఆర్గన్స్ అన్ని డ్యామేజ్ అయ్యి మాత్రం చనిపోవడానికి అయితే ఎక్కువగా మనం కేసెస్ అయితే చూస్తున్నాం.
రైట్. ఇప్పుడు మీరు చూసినటువంటి కేసెస్లో ఒకటి చెప్పండి. ఇప్పుడు ఇంత మోతాదులో ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైతు తీసుకున్నాడు, రైతు కావచ్చు ఇంకెవరైనా కావచ్చు, ఒక మనిషి ఫస్ట్ డే ఎట్లా ఉంటుంది, సెకండ్ డే ఎట్లా ఉంటుంది, థర్డ్ డే అట్లా ఎన్ని రోజుల వరకు బ్రతికేటువంటి అవకాశం ఉంటుంది, ఈ బతికినటువంటి రోజుల్లో అతనికి ఉండేటువంటి ఆ రిజల్ట్ అనేది ఎట్లా ఉంటుంది ఒకసారి చెప్పండి క్లియర్గా.
చాలా మంచి ప్రశ్న, చాలామంది కూడా ఇది మమ్మల్ని అడుగుతూ ఉంటారు. ఏంటంటే స్టార్టింగ్ తీసుకోగానే మనకి ఏమవుతుందంటే నాలుక అంతా కూడా అల్సర్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. అప్పుడు మనకు వెంటనే మనకు ఆరోగ్యం మీద కానీ లేకపోతే బ్రెయిన్ మీద కానీ ప్రభావం చూపెట్టదు కాబట్టి పేషెంట్ మాట్లాడుతూనే ఉంటాడు, ఒక 2 రోజుల వరకు కూడా మాట్లాడుతూనే ఉంటారు. అప్పుడు వెంటనే వచ్చి మన హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు సార్ మమ్మల్ని బతికించండి, ఏదో క్షణికావేశంలో తాగినామని చెప్తారు. కాకపోతే ఇది డాక్టర్స్ హ్యాండ్ నుంచి కూడా వెళ్ళిపోతుంది. కాకపోతే ఈ ఖర్చు పెట్టి ఒక 5 లక్షల నుంచి 10 లక్షలు ఖర్చు పెట్టి డయాలసిస్ అన్ని చేసినా కూడా గ్యారంటీ మాత్రం లేదు. కాబట్టి patient first oral ulcers form అవుతాయి, దాని తర్వాత మెల్లగా ఆర్గాన్స్ డ్యామేజ్ స్టార్ట్ అవుతాయి. కిడ్నీ కానీ లంగ్స్ కానీ లివర్ కానీ చెప్పాలంటే మొత్తం బాడీ మొత్తం డ్యామేజ్ అయిపోయి ఒక 2 రోజుల వరకు పేషెంట్ మనతోని మాట్లాడుతూనే ఉంటాడు. సడన్గా కిడ్నీ ఫెయిల్యూర్ కానీ లంగ్ ఫెయిల్యూర్ అయిపోయి మొత్తం ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయి సడన్గా 2 రోజులు 3 రోజుల్లో చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
అంటే పేగులు కాలిపోతాయి అది ఇది అని చెప్పేసి అంటుంటారు.
అవును, లోపల తీసుకున్నప్పుడు కూడా నాలుక కాలుతుంది, ఇక్కడ అన్నవాహిక అంటే ఈసోఫాగస్ కూడా కాలిపోతుంది, పేగులు కూడా కాలిపోయి అది రక్తంలో చేరిపోయి ఏమవుతుందంటే కిడ్నీస్ ఫెయిల్యూర్ అయిపోతాయి, లంగ్స్ అనేది మొత్తం గట్టిగా అయిపోయి సాచురేషన్ అనేది పడిపోతుంది. వాళ్ళకు ఆక్సిజన్ పెట్టినా కూడా ఏం ఉపయోగం లేకుండా కూడా వాళ్ళు చనిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి.
ఇప్పుడు పేగులు కాలిపోతా ఉంది విత్ ఇన్ డేస్లలో అంటున్నారు. అసలు ఏముంది సార్ గడ్డి మందులు, అసలు ఏమేమి కెమికల్స్ ఏమేమి ఉంటాయి అలా?
అదే పారాక్యూట్ అంటే పారాక్యూట్ డైహైడ్రోక్లోరైడ్ 24%. ఇది గడ్డి మందుగా ఫస్ట్ మనకు ఇండియాలో దీన్ని పెస్టిసైడ్స్ కింద వాడి పురుగులు చంపుదామని వాడరు. దాని తర్వాత ఇది మనకు మార్కెట్లో వీడిసైడ్ కింద వచ్చింది. అంటే ఏదైతే కలుపు మొక్కలని చంపడానికి దీన్ని తీసుకొచ్చారు. దీన్ని తీసుకొచ్చిన తర్వాత ఇది మనకు ప్రాణాంతకం అని తెలిసిన తర్వాత చాలామంది కూడా స్టూడెంట్స్ ఎవరైతే ఫెయిల్ అవుతారో, లేకపోతే ఎగ్జామ్ బాగా రాయరో, లేకపోతే ఇంట్లో ఒక డాడీ కొట్టిండనో, లేకపోతే బైక్ కొనియలేదనో, కారు కొనియలేదనో పోయి గడ్డి మందు తీసుకొని క్షణికావేశంలో ఎట్లా ఫ్యామిలీస్ కూడా ఇంట్లో భార్య భర్తలు గొడవ పడినప్పుడు బెదిరిద్దామని కూడా తీసుకోవడం జరుగుతుంది.
కొందరు బెదిరిద్దామని.
తీసుకున్న తర్వాత వాళ్ళు పశ్చాత్తాపడి ఏదో బెదిరిద్దామని పోయినాం, కానీ అదేమవుతుందంటే ఫ్యామిలీ మొత్తానికి కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఆ మనిషి బ్రతికే ఛాన్సెస్ లేదు కాబట్టి ఆ మనిషికి కూడా తెలుస్తూ ఉంటుంది నేను చనిపోతున్నానని తెలిసినప్పుడు ఆ క్షోభ ఆ పెయిన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి దీనివల్ల దీనికి ఏంటంటే పెక్యులారిటీగా యాంటీడోట్ అనేది లేదు, విరుగుడు మందు లేదు. కాబట్టి దీనికి కన్జర్వేటివ్ మేనేజ్మెంటే, కన్జర్వేటివ్గా మనము డయాలసిస్ చేసుకుంటే అది బాడీలో నుంచి తీసేయడమే. అప్పటికి మనకు ఆర్గాన్స్ డ్యామేజ్ అయిపోయి చనిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
రైట్. ఇప్పుడు మీ డాక్టర్స్ అసోసియేషన్ ఇప్పటిదాకా ఎవరెవరిని అప్రోచ్ అయ్యారు? ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏమంటా ఉన్నారు? పెస్టిసైడ్స్ యొక్క షాప్ ఓనర్స్ వాళ్ళేమంటా ఉన్నారు?
Karimnagar జిల్లాలో ఇది మన HRDA తరపున మనము డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. శ్రీ సత్పతి గారికి చాలా మంచిగా రెస్పాండ్ అయిపోయి తను చైర్మన్గా వహించి ఒక మీటింగ్ కాల్ఫర్ చేశారు. అందులో చాలా ఇంపార్టెంట్ డిస్కషన్స్ అండ్ డిసిషన్స్ తీసుకున్నాము. ఇది కూడా మేము ఏంటంటే Karimnagar నుండి స్టార్ట్ చేసినాము. ఇది నేషనల్ వైడ్ బెంచ్ మార్క్గా కూడా అవుతుందని చెప్తున్నాము. మేడం కూడా ఒక మాట అన్నారు, ఇది ఇప్పుడు బ్యాన్ చేయాలంటే మనకు ఏంటంటే పార్లమెంట్లో చట్టం తేవాల్సి ఉంటుంది. కాబట్టి మనం దీన్ని రిస్ట్రిక్షన్ ఇన్ యూస్, ఎందుకంటే పెస్టిసైడ్స్ మనం కొంచెం రిస్ట్రిక్షన్ యూస్ పెస్టిసైడ్స్ ఉంటాయి కాబట్టి, సో ఎవరైతే గడ్డి మందు కొంటారో వాళ్ళ యొక్క పూర్తి డీటెయిల్స్, పేరు కానీ ఆధార్ కార్డు కానీ, లేక ఎంత మనకు పొలం ఉన్నదనేది మనము ఆ డేటా తీసుకోగలిగితే ఎవరైతే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉంటారో, ఎవరైతే తీసుకుపోతారో ఆ వారిని కూడా మనము చట్టపరంగా దాన్ని కొంచెము కఠినంగా చేస్తే మాత్రం చాలామంది కూడా అది కొనడానికి కూడా వెనకాడుతారు. కాబట్టి ఇటువంటి తీసుకుంటున్నప్పుడు మనము వాళ్ళందరూ కూడా సెన్సిటైజ్ అవుతారు, అవేర్నెస్ పెరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఈ Karimnagar లో ఇప్పుడు ఇది అమలు చేస్తున్నారు. ఇది చాలా మంచి పరిణామం. ఇది దేశవ్యాప్తంగా కూడా అమలు కావాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పటికే కేరళలో మరియు బీహార్లో ఈ మందుని రిస్ట్రిక్షన్ ఇన్ యూజ్లో పెట్టాము. మా యొక్క ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ తెలంగాణలో కంప్లీట్గా బ్యాన్ చేసి ఇండియా వైడ్ కూడా మొత్తానికి బ్యాన్ చేయాలనేది మా డాక్టర్స్ అసోసియేషన్ నుండి మేము ముక్త కంఠంతో అందరికీ చెప్తున్నాం.
సరే, ఇక్కడ ఒక గడ్డి మందు ఒకటేనా, మిగతా మందులు అట్లాంటి రేంజ్లో ఎఫెక్ట్ చూపిస్తూ ఉందా?
గడ్డి మందులు చాలా రకాలు ఉంటాయి. దాంట్లో పారాక్యూట్ పాయిజన్ మాత్రం చాలా హానికరం. సో మొదటిగా మేమైతే ఈ పారాక్యూట్ పాయిజన్ మీదనే మనం ఫైట్ చేస్తున్నాము. ఇంకా ఆల్టర్నేట్ గడ్డి మందులు ఏమైనా ఉన్నాయో కూడా, సో మేము ఏంటంటే పారాక్యూట్ కాకుండా అమోనియం గ్లైఫోసైట్ కానీ ఇంకా ఇతర గడ్డి మందులు కూడా వాడచ్చు. అంటే సెలెక్టివ్ గడ్డి మందులు కూడా ఉంటాయి కాబట్టి అవి వాడుకుంటే కొంచెం మోతాదులో మనకు ప్రాణానికి హానికరం కాకుండా కొంచెం కాపాడుకునే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి సో మనం ఏంటంటే పారాక్యూట్ నుంచి ఆల్టర్నేటివ్ గడ్డి మందులు వాడనేది అయితే మాత్రం మేము చెప్తున్నాం.
దీన్ని చట్టం చేయాలి అంటే ఇట్స్ పెద్ద ప్రాసెస్. ఇది చట్టంగా మారాలంటే నిజంగా పెద్ద ప్రాసెస్. ఇది తలనొప్పి కూడా అనొచ్చు ఒకనొక టైంలో. మరి ఇది చట్టంగా మారుతుందా? దీన్ని అసలు ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇది మనకు లీగల్ దాంట్లోనే మనకు ఉంది. దీనిలో చాలా యాక్ట్స్ ఉన్నాయి. మనకేంటంటే అగ్రికల్చర్ అగ్రికల్చర్ కింద మనకు వస్తుంది కాబట్టి, సో ఇట్లా Ministry of Health and Family Welfare కింద కూడా వస్తుంది కాబట్టి మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని కూడా మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ వారిని, Ministry of Health and Family Welfare JP Nadda గారిని కూడా మేము కలవాలనుకుంటున్నాము దీన్ని ఖచ్చితంగా. ఎందుకంటే ఇది మనకు చాలా ప్రాణాంతకము, at the same time antidote లేదు. మరియు ఇతర దేశాల్లో దీన్ని బ్యాన్ చేశారు, బ్రెజిల్లో కానీ లేకపోతే నేపాల్లో కానీ దీన్ని బ్యాన్ చేశారు. కాబట్టి యుఎస్లో కూడా ఒక 1200 పైగా కోర్టు కేసెస్ ఉన్నాయి అమెరికాలో. కాబట్టి దీన్ని మేమైతే ఖచ్చితంగా ఇండియాలో బ్యాన్ చేయాలి. ఖచ్చితంగా దీన్ని బ్యాన్ చేసేంత వరకు మాత్రం మా ఉద్యమం కంటిన్యూ అవుతుంది.
సార్, ఒక క్వశ్చన్ దీంతో ముగించేద్దాం. ఫైనల్లీ మీరు ఇచ్చే మెసేజ్ ఏంటిది? యాక్చువల్లీ మీరు ఈ కాజ్ కోసము ఫైట్ చేస్తూ ఉన్నారు కదా, ఎందుకు మీరు ఫైట్ చేస్తున్నట్టు?
ఇది ఎందుకంటే దీనికి పారాక్విట్ వల్ల మేము చూస్తుంటాం కాబట్టి చాలామంది పారాక్విట్ తీసుకొని చనిపోతూ ఉంటారు. దాంట్లో యంగ్ స్టూడెంట్స్ చాలామంది ఉంటారు.
యంగ్ స్టూడెంట్స్,
ఎందుకంటే యంగ్ స్టూడెంట్స్ చాలామంది యంగ్ స్టూడెంట్స్ ఎవరైతే 10th fail అవ్వడం కానీ లేకపోతే,
10th fail అయిన స్టూడెంట్స్ గడ్డి మందు తాగుతున్నారా?
అవును మేము ఇటువంటి కేసెస్ చూసాము. ఎందుకంటే క్షణికావేశంలో వాళ్ళ ఫాదర్ కానీ మదర్ కానీ తిట్టినప్పుడు వాళ్ళు తీసుకుంటున్నారు, కానీ వాళ్ళని మేము రక్షించలేకపోతున్నాము.
Okay.
EAMCET seat రాకపోవడం వల్ల కానీ, లేకపోతే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ గొడవపడి వాళ్ళు బెదిరిద్దామనేది మందు తాగడం కానీ, లేకపోతే రైతులకి ఈజీగా అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి ఒక పంట అందకపోవడము, లేకపోతే దానివల్లనో ఈ మధ్య మనం ఏం చేస్తున్నామంటే దీన్ని హోమిసైడ్ కింద కూడా వాడుతున్నారు, హత్య చేయడానికి కూడా వాడుతున్నారు దీన్ని. కాబట్టి దీన్ని మాత్రం మేము ఖచ్చితంగా మేము మాత్రం దీన్ని ఖచ్చితంగా బ్యాన్ చేయాలనేది కోరుకుంటున్నాం. ఫైనల్గా నేను ఏం చెప్తున్నానంటే రైతులకు కానీ లేకపోతే కామన్ పీపుల్ అందరికీ కూడా గడ్డి మందు అనేది చాలా ప్రమాదకరం. దాన్ని కేర్ఫుల్గా హ్యాండిల్ చేయండి. అది మొత్తం మన బాడీని అంతా కూడా ఎఫెక్ట్ చేస్తుంది. ఇది షార్ట్ టర్మ్గా ఎఫెక్ట్స్ ఉన్నాయి, లాంగ్ టర్మ్గా కూడా ఎఫెక్ట్స్ ఉన్నాయి. ఎవరైతే రైతులు వాడుతుంటారో వాళ్ళకు వాడినప్పుడు కొంచెం కొంచెం మనం ఇన్హేల్ చేసినప్పుడు కూడా లాంగ్ టర్మ్లో వాళ్ళు పార్కిన్సన్స్ డిసీజ్ మీద కూడా బాధపడుతున్నారు. అంటే వాకింగ్ బ్రెయిన్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది ఎక్కువ రోజులుగా వాళ్ళు పీల్చడం వల్ల. ప్లస్ నేల సారవంతం కోల్పోతుంది. మనం తినే అందరివి కూడా దాంట్లో పాయిజన్స్ వచ్చి ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ అక్యూట్గా ప్రాణాలు కోల్పోతున్నారు కాబట్టి మనము హ్యాండిలింగ్ ఆఫ్ పారాక్విట్ మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా చేయాలి. అండ్ దీన్ని రిస్ట్రిక్షన్ ఇన్ యూజ్లో ఇప్పుడు పెట్టాలి ఖచ్చితంగా. అండ్ మేము కంప్లీట్గా దీన్ని బ్యాన్ చేయాలనేది మాత్రం మేము demand మాత్రం పెట్టాము.
Yeah yeah sir, one more question actually. ఇప్పుడు మనం మీరు చట్టంగా చేయాలి అది దాన్ని ఫైట్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇందులో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ అయితే కానీ ఇది అవ్వని పని. సో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఇందులో అవుతుందా అసలు? ఇది ఒకటి చెప్పండి.
చెప్పాము మేము చాలామందికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ గారికి కానీ, ఇక్కడ లోకల్ మినిస్టర్స్ కానీ వాళ్ళకు కూడా మేము చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా ఈ ఎఫెక్ట్ ఇంత ఉంటుందని కూడా ఐడియా లేదు. కాబట్టి వన్స్ మేము చెప్పంగానే ఇంత బాధాకరంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా దీని గురించి మేమైతే మా గొంతు మాత్రం వినిపిస్తామన్నారు. వాళ్ళందరూ కూడా ఒకే తాటి మీద ఉన్నారు. ఎందుకంటే ఎట్ the end ప్రాణాలు అనేవి చాలా ముఖ్యమైనవి కాబట్టి అందరూ కూడా మా ఒకే తాటి మీద కూడా వస్తున్నారు. పొలిటీషియన్స్ నుంచి కూడా సపోర్ట్ ఉన్నది, మేమందరం కూడా అప్రోచ్ అవుతున్నాము. And even pesticide dealers, pesticide అమ్మే వాళ్ళు కూడా షాప్లలో కూడా సార్ మాకు దీని ఎఫెక్ట్ తెలుసు, మేము Karimnagar లో మాత్రం దీని రిస్ట్రిక్షన్ ఆఫ్ యూజ్లో పెట్టాము, ఖచ్చితంగా అన్ని డేటా డీటెయిల్స్ కలెక్ట్ చేసుకుంటున్నారు కాబట్టి అందరి సపోర్ట్ అయితే మాకున్నది. ఖచ్చితంగా ఇది ఏంటంటే ప్రజా ఆరోగ్యం గురించే చేస్తున్నాం కాబట్టి అందరి నుంచి మాత్రం మాకు 100% మద్దతు ఉంది. డాక్టర్స్ నుంచి, పొలిటికల్ నుంచి, ఎన్జిఓస్ నుంచి కూడా వాళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. మేమందరూ కూడా అప్రోచ్ అవుతాము. మీ అందరు కూడా మీ సపోర్ట్ కావాలి దీంట్లో. కాబట్టి మీ అందరు కూడా వేడుకుంటున్నాను ఏంటంటే పొలిటీషియన్స్ కానీ ఇంకా అడ్మినిస్ట్రేషన్స్ కానీ మీరందరూ కూడా సపోర్ట్ ఇవ్వండి. ఈ మహమ్మారిని ఈ మన భారతదేశం నుండి తరిమి కొట్టండి.
రైట్, సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూసిన BVR TV news. Until then bye, take care.